నా జాతి బిడ్డలు మాదిగ జాతి అని చెప్పుకునే మనం ఈరోజు రోడ్డు మీదకి వచ్చాం, ఇంత గర్వంగా మాట్లాడుతున్నామంటే ఈ యొక్క ప్రతిఫలాలు మనం అందుకుంటాకి ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నామంటే ఇంత ఘనకార్యాన్ని మనకు ముందు పెట్టింది కూడా మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు, కృష్ణన్న, చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సాహంతో ఈరోజు మనం ఈ రిజర్వేషన్ సాధించుకోగలిగాం. ఇంత ఉద్యమానికి సపోర్ట్ చేసిన నాయకుడు మనకు కావాలి. మనం ఎన్నో ఉద్యమాలు చేసాం, ఎంతోమంది ప్రాణాలు అర్పించాం, కానీ ఉద్యమం సాధించలేకపోయాం. కానీ మన ఉద్యమాన్ని నడిపించేటప్పుడు మందకృష్ణ మాదిగ గారిని ఎంతోమంది ఎన్నో రకంగా పార్టీలు అంటకట్టారు. కానీ అన్నీ తట్టుకొని, అన్ని ఆటుపోట్లు తట్టుకొని నాయకుడు, ఒక నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడు ఒక ఉద్యమ ఒక పిలుపు ఇచ్చినప్పుడు మనం ఎంతమంది సహకరించాం, ఉద్యమానికి మనం ఎంతమంది సహకరించాం, ఆ పిలుపుకి మనం ఎంతమంది కట్టుబడి ఉన్నాం. మన ఆత్మశుద్ధి చేసుకుంటే ఈ రిజర్వేషన్ అందరికీ ప్రతి ఫలాలు ప్రతి చిన్న పిల్లవాడు కూడా తీసుకుంటా కూడా మనం అర్హులు అని ఈ సభాద్వారం తెలియజేస్తున్నాను.
ఉద్యమ పోరాటం ఒక సంఘటన, ఈ ఉద్యమ పోరాట సంఘటన ఒక విషయాన్ని పోలి ఉందనేటువంటిది మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. స్వాతంత్ర ఉద్యమం 1885లో ప్రారంభించబడి 1947 వరకు 62 సంవత్సరాలు స్వాతంత్ర ఉద్యమం జరిగితే, ఆనాడు భారత జాతికి స్వాతంత్రం వస్తే, ఈనాడు మాదిగ జాతికి స్వాతంత్రం వచ్చింది 30 సంవత్సరాల తర్వాత అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈనాడు ABCD వర్గీకరణ మాదిగ జాతికి ఏనాడో రావాల్సింది, కానీ ఉద్యమ ఇతరుల మన వర్గీకరణను వ్యతిరేకించినటువంటి కొన్ని వర్గాల కారణంగా ఈ టైం పట్టింది. అయినప్పటికీ నేను ఒకటే కోరుతున్నా, మాదిగలారా ఒకటి కోరుతున్నా నేను, కృష్ణమాదిగ గారు సాధించిన ఈ వర్గీకరణ ఉద్యమం రాబోయే కాలంలో మరొక దశ తీసుకోబోతా ఉంది. మాదిగలందరూ ఐక్యంగా ముందుకు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.